Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, దైవ జనాంగమా, ఈ ఉదయకాలం ఈ చక్కటి వాగ్దానముతో కూడిన మాటలు నా దేవుడు సూటిగా నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు, నీ పిల్లలతో మాట్లాడుతున్నాడు, నీ వ్యవస్థతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? దైవ జనాంగమా గమనించండి. ఇస్సాకు ఆ దేశములో ఉన్నవాడై, ఏ దేశములో ఉన్నాడు? శత్రువు దేశములో ఉన్నాడు. ఎటు చూసినా ఇరుకు ఇబ్బందులు, సమస్యలే తప్ప, గొయ్యలు నుయ్యలే తప్ప తన జీవితం సాఫీగా ఏమీ లేదు. సుఖాన్ని అనుభవించిన వాడు, సౌఖ్యాన్ని అనుభవించిన వాడు, తల్లిదండ్రుల దగ్గర గారాబంగా పెరిగిన వాడు, మంచి సాక్ష్యం కలిగిన వాడు. ఈ జీవితంలో ఒక్కొక్కసారి నీకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఏ పాపం చేశానని నాకు ఇన్ని శ్రమలు, నేను ఏ ఎవరిని నేను ముంచి పాడు చేశానని నా కుటుంబంలో ఇన్ని ఒడిదుడుకులు అని ప్రశ్న నీకు రావచ్చును. దేవుని బిడ్డ, నీ దేవుడు నిన్నెందుకు పరీక్షిస్తాడో తెలుసా? ఎందుకు పరిశోధిస్తాడో తెలుసా? నిన్ను ఒక ఉన్నత స్థితిలో పెట్టడానికి దేవుడు కోరుకుంటాడు. అయితే శత్రువు దేశంలో ఒక విత్తనం వేశాడు. ఆ విత్తనమే దేవుని వాక్యం, ఆ విత్తనమే దేవుని తోడు. ఆ విత్తనాలు భూఫలమైన విత్తనాలు వేసి నూరంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఇక నూరంతల ఆశీర్వాదం ఉన్న కుటుంబం ఎలా ఉంటుందండి? సంతోషంగా సంబరాలు చేసుకుంటూ ఆనందంతో ఉత్సాహంతో కాలాన్ని గడుపుతారు. ఒక ప్రశ్న ఈ ఉదయకాలం నా గుండెల్లో పుట్టిన మాటను మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. భార్యాభర్తల కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలి అనేది ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నాడు.
ఒక కుటుంబంలో ప్రాముఖ్యంగా ఉండాల్సింది ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇస్సాకు ఆ దేశంలో విత్తనాలు వేసి నూరంతల ఫలము పొందాడు కదా. ఫలము అంటే ఏమిటి అనుకుంటున్నారు మీరు? డబ్బు అనుకుంటున్నారా? ఇల్లు అనుకుంటున్నారా? కారు అనుకుంటున్నారా? మంచి స్థాయి అనుకుంటున్నారా? స్థితి అనుకుంటున్నారా? ఈ రోజున కోట్ల రూపాయలు పడగలెత్తిన వారి కుటుంబంలో కూడా చిన్న భిన్నంగా విచ్ఛిన్నమైపోతున్నాయి, విచ్ఛిన్నంగా మారిపోతూ ఉన్నాయి. నేనంట ఫలము అంటే ఏంటో తెలుసా అండి? గలతీలు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుందండి. ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని చదివితే, ఆత్మ ఫలము ఏమనగా, ఒక ఆత్మీయుడు, ఒక దేవుని నమ్మిన బిడ్డ, ఆత్మస్వరూపిణి ఆరాధన చేసే కుటుంబాలు మొట్టమొదటిగా ఉండాల్సింది ప్రేమ. ఆత్మ ఫలం ప్రేమ. ప్రేమ కలిగిన భర్త ఓర్చుకుంటాడు, ప్రేమ కలిగిన భార్య సహించుకుంటుంది, ప్రేమ కలిగిన పిల్లలు లోబడతారు. నేను అంటాను, ఈ రోజున కుటుంబ వ్యవస్థ పాడైపోవడానికి కారణం ఏంటి? ఈ రోజున భార్య భార్యని విచ్చల విడిగా కొట్టేవాళ్ళు లేకపోలేదు, భార్యని హింసించే వాళ్ళు లేకపోలేదు. నువ్వేం తెచ్చేవే, నా పెళ్ళికి నువ్వు ఏం పెట్టారే మీ అమ్మా నాన్న అని శాసిస్తూ వారిని ఇబ్బంది పెడుతూ గందరగోళం చేసేవాళ్ళు లేకపోలేదు. ఒరే తమ్ముడా, ఆడవాళ్ళు తెచ్చే డబ్బుతో బ్రతికేవాడు నువ్వే మగాడివి. కష్టపడి నువ్వు ఉద్యోగం చేసి సంపాదించి నీ కష్టార్జితం నీ భార్య పిల్లలు తినడమే గొప్ప ఆశీర్వాదం నాయన. వారేం తెచ్చారు వీరేం తెచ్చారని సూటిపోటి మాటలతో నువ్వు టార్చర్ పెడితే ఏది విత్తుతావో అది కోసుకోవాలన్నది వాస్తవం. తర్వాత ఆ భార్య లేకపోతే నీ బ్రతుకు ఎలా మారుతుందో ఆలోచించేయి. ఒకవేళ వేరొక వివాహం చేసుకున్న వచ్చే ఆ బిడ్డ ఎలా ఉంటుందో నీకు తెలియదు. చక్కటి భార్యని దేవుడు నీకు ఇస్తే ఇబ్బంది పెడుతున్నావు. ఈ రోజున కుటుంబంలో ఎందుకు ఈ తారతమ్యాలు జరుగుతున్నాయంటే ప్రేమ లేకపోవడం. ప్రేమ కలిగిన వాడు సహించుకుంటాడు. ఇప్పుడు నిజంగా దేవుణ్ణి ఎవడైతే ప్రేమిస్తాడో భార్యని కొట్టడు. ఎందుకంటే క్రీస్తు సంఘమును ప్రేమించి సంరక్షించి పోషించెను అని రాయబడి ఉంది. అంటే దేవుడు సంఘాన్ని ప్రేమించాడు. సంఘం అంటే ఎవరు? మందిరం కాదు నాయన. సంఘం అంటే వ్యక్తిగతంగా నేనే ఒక సంఘాన్ని. పెండ్లి కుమారుడైన యేసు నన్ను ప్రేమిస్తున్నాడు. దండం పెట్టి చెప్తున్నాను, నీ భార్యని ప్రేమించు. దేవుణ్ణి ప్రేమించేవాడు ఖచ్చితంగా భార్యని ప్రేమిస్తాడు. తన దేహాన్ని ప్రేమించేవాడు తన భార్యని ప్రేమిస్తాడు. భార్యలు ఎలాగుండాలో తెలుసా?
ఓర్చుకొని కుటుంబంలో ఓర్పు కలిగి భర్త ఏ ప్రేమను పంచుతున్నాడో తిరిగి నువ్వు అదే ప్రేమను పంచాలి. భార్య ప్రేమిస్తేనంట త్యాగం అయిపోతుందంటండి. అమ్మా, ఓ నా ప్రియమైన తల్లులారా, చెల్లి, నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమిస్తే, నీ భర్తను నువ్వు ప్రేమిస్తే, ప్రేమకు ప్రతిరూపం ఏంటో తెలుసామా? త్యాగం. త్యాగమైపోవాలమ్మా. నీ కుటుంబం కొరకు నువ్వు యాగమైపోవాలి తల్లి. ఎవరి కొరకు చేస్తున్నావు? నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం. జ్ఞానవంతురాలంట ఇల్లు కట్టుకుంటుందంట. జ్ఞానవంతురాలంట రేయి మొదటి జాముని లేచి ప్రార్థన చేసుకొని పిల్లలు లేచే వరకే వారికి టిఫిన్ చక్కగా వారికి వసవతులు సిద్ధపరుస్తుందంట. అక్కడ మనకి ఏం కనపడుతుంది? భర్తను ప్రేమిస్తుంది గనుక, పిల్లలను ప్రేమిస్తుంది గనుక త్యాగం అయిపోతుందండి. ఈ త్యాగాన్ని చూసిన భర్త కూడా భార్యను ఇంకెంతగానో దైవికంగా పెంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ రోజున భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. భార్య భర్త యందు భయము కలిగి, ప్రేమ కలిగి, ఓర్పు కలిగి, సహనము కలిగి కుటుంబాన్ని కట్టుకోవాలి. ఇలా ఉండి చూడండి, నా దేవుడు నూరంతలుగా ఫలాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇరుగురు మధ్య ఈ ప్రేమ ఉందనుకోండి, ఓర్పు కలుగుతుంది. ఓర్పు ఏం చేస్తుందో తెలుసా? గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా కాపాడుతుంది. ఈ రోజున ఎంతో మంది కుటుంబాల్ని పాడు చేసుకుంటున్నారు ఓర్పు లేక, కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు ఓర్పు లేక, కుటుంబాన్ని వీధి పాలు చేసుకుంటున్నారు ఓర్పు లేక. నేనంట ఓర్చుకోండి భార్యాభర్తలారా, ఓర్చుకోండి. ఈ ఓర్పు మనకి ఎక్కడ కనపడుతుందంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తులో మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఆయన నీ నా పాపములంతటిని ఓర్చుకొని శత్రువులు ఎదుట మౌనంగా ఓర్చుకున్నందువలనే ఈ గొప్ప రక్షణ భాగ్యం మనకు కలిగింది. ఇసాకులో ఎలాంటి ఫలాన్ని పొంది నూరంతలుగా శత్రు దేశంలో అభివృద్ధిని పొందాడో, నీ కుటుంబ వ్యవస్థలో ప్రేమ అనే విత్తనాన్ని వెదజల్లి నీ కుటుంబాన్ని ప్రేమతో కట్టుకుంటే ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ ఐక్యత ఉంటుంది. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ దేవుని ఆత్మ ఉంటుంది. ఎక్కడ దేవుని ఆత్మ ఉంటుందో అక్కడ గొప్ప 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 మేలులు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఎంతో వేదన చెంది ఈ మాటలు నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఒక బిడ్డ ఇందాక నా దగ్గరికి వచ్చి వారి కుటుంబ సమస్యలు చెప్తుంటే నా గుండె బద్దలైపోయింది. దండం పెట్టి చెప్తున్నాను, తమ్ముడా, చెల్లి, కుటుంబస్తులారా, ప్రేమ కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. అందుకనే పౌలు అంటాడు, ప్రేమ లేనివాడు వ్యర్థుడు, ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు, ప్రేమ లేనివాడు దేవుడు ఎవరో తెలియదు, ప్రేమ లేనివాడు జ్ఞానమున్నా, చదువున్నా, డబ్బున్నా అది చెత్తకుండితో సమానమని వాక్యం చెప్తుంది. ఇది మొదలుకొని శత్రువులను ప్రేమించండి, భార్యాభర్తలను ప్రేమించండి, మన దేశాన్ని ప్రేమించండి, ఉద్యోగాన్ని ప్రేమించండి, అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించండి. ఆయన నూరంతల కృపతో మిమ్మల్ని నడిపి దీవించును గాక. ఆమేన్. మరొక మాట చెప్పన, యేసయ్య నిన్ను నన్ను పాపములో, శాపములో, లోకములో ఉన్న మనలను వెతికి వెంటాడి రక్షించినట్లుగా భార్య చిన్న చిన్న తప్పులు చూస్తే ప్రేమించలేవు, భర్త చిన్న చిన్న తప్పులు చూస్తే ప్రేమించలేవు. వాటిని ప్రేమతో మలుచుకోండి, దేవుని ఫలాన్ని పొందండి. యేసయ్య మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. Thank you. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, దయగలిగిన రాజా, ఇస్సాకు ఫలము నూరంతలుగా పొందినట్లు ప్రేమలో నూరంతల ఫలము పొందే సాక్షులుగా బ్రతుకున్నట్లు కృప చూపమని యేసునామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.